విజయవాడలో చెప్పినా, తెనాలిలో చెప్పినా, నరసరావుపేటలో ఎన్ని పేటల్లో చెప్పానో మతం మారుతాంరా అని. నన్ను మతం మార్చండి, రెండు రాష్ట్రాల్లో కనీసం 10,000 మంది గొర్రెలు చేస్తా అని చెప్పారు. మరి ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళ దాంట్లో బొమ్మలు దిమ్మలు తప్ప అమ్మలు లేరు. త్యాగరాజ స్వామి వారు ఏం చెప్పారు? సీతమ్మ మాయమ్మ, శ్రీరాముడు మాకు తండ్రి, వాతాత్మజ భరతాదులు మాకు సోదరులు ఓ మనస. సీతమ్మ మా అమ్మ అని చెప్పారు ఫస్ట్ స్టార్టింగ్ కదా. ఎవడైనా భూమి మీద అన్నం తినేవాడు మేరీ లాంటి కూతురు ఉండాలని కోరుకుంటారా? పోనీ మేరీ లాంటి పిల్ల ఉండాలని కోరుకుంటారా?
మేరీ అంటే గర్ల్ ఫ్రెండ్ ఉండాలని కోరుకుంటారు అంతే.
ఇలాంటి గర్ల్ ఫ్రెండ్
అసలు మేరీయే వద్దనుకుంటాం మేమైతే.
సార్ మేరీ ఉన్నప్పుడు లారీ ఉంటుంది, అక్కడ ప్యారీ ఉంటుంది,
పక్కన
హమారీ ఉంటుంది,
అమారీ కూడా ఉంటుంది. తర్వాత ఫైనల్గా బీమారీ వస్తుంది. దింపు ఇప్పుడు దింపు.
ఇది ఇది ఫైనల్.
అదే బీమారి నడుస్తుంది ఇప్పుడు అంతా.
అందుకని నేను చాలా స్పష్టంగా చెప్పాను, క్రైస్తవం అనేది ఒక జబ్బు.
సుపారీ ఇచ్చి.
క్రైస్తవం అనేది ఒక జబ్బు, ఎందుకంటే అందులో ఉన్నది గబ్బు. We have to mix in the మబ్బు. మనకు వద్దా జబ్బు. ఇగో చూడు, మీరు చూసిండ్రు, ఆయన కూడా కాళ్ళతో తన్ని దీపాలు పెడితే
దీపాలు.
అదే.
ఆ చెప్పు చూపిస్తుంది. అది కారణం ఏంటి?
నేను
కారణం ఏంటి? దాన్ని బైబిల్ ఎక్కింది.
అదే దూలా, బైబుల్ దూలా.
బైబిల్
వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళే.
మనకు
నేనేమంటా అంటే అందులో యువతల పక్కన వీడియో తీస్తూ ఉన్నప్పుడు మన ఆడపిల్ల ఉంది కదా, చాలా బాగా చెప్పింది ఆ పిల్ల, ఎవరో మనకు తెలియదు.
ఉన్నవాళ్ళు
We no need to prove అంది. అంటే ఏదో క్వశ్చన్ వేసి ఉంటారు వాళ్ళు, అవతల పక్కన ఈ గొర్రెలు ఏదో క్వశ్చన్ వేసి ఉంటారు. We no need to prove అంది ఆ పిల్ల, మన పిల్ల.
అవును అవును.
అవును,
నేను అందరికీ చెప్తున్నా, వీడియో ముఖత మీకే కాకుండా అందరికీ, మనం ప్రపంచంలో ఎవ్వరికీ సమాధానం చెప్పక్కర్లేదు. ఎందుకు అంటే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నీకు ఎవరిష్టం నాన్న దేవుళ్ళు?
నాకు శ్రీకృష్ణుడు అంటే.
శ్రీకృష్ణుడు. మీకు సార్? ఆప్కో రామ్.
శ్రీరామ్.
శివుడు శివుడు
శివుడు. మీకు సార్?
అయ్యప్ప.
మీకు సార్?
శివుడు శ్రీరాముడు.
లక్ష్మీ నరసింహస్వామి.
నరసింహ. आपको
वो तो भोलेनाथ जी है दत्तात्रेय
सर बोले ना जी, ओके. हाँ, हमको बालाजी ऐसा, बालाजी राम ऐसा, ఓకే.
ఇప్పుడు మనం అందరం కూడా మన ఇష్ట దైవాల పేర్లు చెప్పాం. మనం ఓపెన్గా పబ్లిక్గా చెప్పగలం. నేను నమ్మే రాముణ్ణి, నేను నమ్మే వెంకటేశ్వరుని, నేను నమ్మే భోలేనాథుని, నేను నమ్మే దుర్గాదేవిని, నేను నమ్మే కృష్ణుణ్ణి మిగిలిన వాళ్ళు ప్రపంచంలో నమ్మకపోయినా పర్వాలేదు అని మనం చెప్పగలం. అవునా? మేము నమ్మిన దేవుణ్ణి మీరు నమ్మకపోతే నాశనం అయిపోయి నరకానికి వెళ్ళిపోతారు అని మనం చెప్పం
చెప్పము, మనకు
కరెక్ట్.
కదా.
అవసరం లేదు.
అంటే బెదిరింపు మేము ముందే చెప్పా, మన దాంట్లో బెదిరింపులు లేవు, మన బ్లాక్ మెయిలింగ్ లేదు.
బ్లాక్ మెయిలింగ్ లేదు, బ్లాక్ మెయిలింగ్ లేదు.
ఇప్పుడు మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి మసీదులో, చర్చిలో, ప్రతి ముస్లిం క్రిస్టియన్ ఈ ఒక్క మాట చెప్పండి, ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది, నాది గ్యారంటీ. మేము నమ్మే అల్లాని, మేము నమ్మే యేసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పండి, ప్రపంచం బాగోపోతే నా ఛాలెంజ్.
చేస్తున్నాం ఎందుకు
సంజయ్ సంజయ్, ప్రపంచం దరిద్రానికి కారణం ఏంటంటే
समझ गए, समझ गए, समझ गए।
గురుజీ మళ్ళీ ఒకసారి సేమ్
మళ్ళీ ఒకసారి రిపీట్.
కరువు.
ఈ లైన్ ఎగ్జాక్ట్ ఉంది, ఈ గ్రూప్లో షేర్ చేద్దాం. పూర్వ పూర్వ
ప్రపంచానికి చాలా అవసరం. మనం నమ్మే దైవాన్ని ఇతరులు నమ్మాలని మనం బలవంతం చెయ్యం, మనకు అవసరం లేదు. ఎందుకంటే మనకి వేదం చెప్తుంది, ఏకం సత్విప్రా బహుదా వదంతి. సత్యం ఉన్నది, దైవం ఉన్నది, కానీ చేరుకునే మార్గాలు చాలా ఉన్నాయి. కానీ ఈ లత్కోర్ ఎడారి మతాలు ఏం చెప్తాయంటే, లేదు లేదు మేము రూట్ వేసాం, రోడ్డు మాది ఒకటే రోడ్డు, మా ఓడు ఒకటే గాడ్డు, నమ్మకపోతే రాడ్డు, అందుకే వీళ్ళు చేసేది ఫ్రాడ్డు, ఎత్తండ్రా రైతే రాడ్డు. అర్థమైందా?
మేడం మేడం కూర్చో.
ఏదో ఒకటి చేయండి.
మహేందర్ భయ్యా.
రాజా
కూర్చోన్న ఏడో చోట ఏం కాదు
రాజా
అలాగే
కాదా? కాబట్టి మనము ఖచ్చితంగా చెప్పవలసింది ఏమిటంటే, ఈ దేశానికి ఇది కూడా కావాలంటే నీకు రాసుకో, చేసుకో, ఇది కూడా చిన్న మొక్క కాబట్టి అందరు పనికొస్తుంది. ఈ దేశానికి, భారతదేశానికి, ఇస్లాంకి, భారత్కి, క్రైస్తవానికి, భారత్కి, కమ్యూనిజానికి ఏ సంబంధం లేదు. ఈ దేశానికి రాముడికి సంబంధం ఉంది,
రబ్బర్ ఉంది.
ఈ దేశానికి కృష్ణుడికి సంబంధం ఉంది, ఈ దేశానికి శివుడికి సంబంధం ఉంది. మా దగ్గర రుజువు ఉంది.
ఈ భూమితో
12 ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే రేఖలో ఉంటాయి. అప్పుడు GPR system లేదు.
అప్పుడు డ్రోన్ సిస్టమ్ లేవు, అవునా? సైలెంట్లో పెట్టు, ఇంకా రాకూడదు దుబే. సో అందుకని సైలెంట్లో పెట్టేది, మళ్ళీ ప్రతిసారి వచ్చినప్పుడు డిస్టర్బ్ అవ్వద్దు.
పెట్టేసా పెట్టేసా.
కాబట్టి రుజువు ఉన్నటువంటిది మనదే, రుజుత్వం ఉన్నది మనదే. అందుకే ఇంగ్లీష్లో చెప్పాలంటే మనకి ఎథిక్స్ ఉన్నాయి, మనకి ఎపిక్స్ ఉన్నాయి, మనకి ఎవిడెన్స్ ఉంది. మీరు ఒక చిన్న అనాలిసిస్ చేయండి. ప్రపంచంలో దేవుడి పేరు చెప్పి
అందరు ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి.
సైలెంట్లో పెట్టు,
అందరు ఫోన్ సైలెంట్ పెట్టుకోండి.
అందరు
ఇంకా మళ్ళీ అదే నాకు ప్రపంచంతో ఏం పని లేదు, ప్రపంచానికి నాతో పని ఉంది. నాకేం పని ఉంది చెప్పండి, నాకేం అవసరం ఉంది చెప్పండి. ప్రపంచంతో మూల కూర్చుని జపం చేసుకునేవాడిని, నాకేం అవసరం లేదు. సో మీరు ఒకసారి అనాలిసిస్ చేయండి. ప్రపంచంలో దేవుడు అనే కాన్సెప్ట్ మీద హింస చేసిన మతాలేవి చెక్ చేయండి. మా దేవుణ్ణి మాత్రమే నమ్మాలి, మా దేవుణ్ణి నమ్మకపోతే మీరు నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పి లత్కోరు మతాలేవి చెక్ చేయండి. మా పుస్తకంలో ఉన్నదే కరెక్టు అనేటువంటి మూర్ఖ మతాలేవి చెక్ చేయండి. అనాలిసిస్ అంటాం కదా. ఇప్పుడు 6 చెడ్డ సప్త వ్యసనాలు అంటారు, 7 ఏమేమిటవి?
చూద్దాము. మూడు
మకారంలో 3 ఉన్నాయి, మధు, మాంసం, మద్యం.
మాంసం మద్యం.
ఓకేనా? మగువ, మద్యం, మాంసం, ఈ 3 మొత్తం కలిపి 7 అనుకోండి. ఈ 7 ఏడిట్లో ఎవరు టాప్ మోస్ట్ చూడండి ఒకసారి చెక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ వైన్, అందులో తోపులు ఎవరు? గొర్రెలు.
అఫీషియల్గా తాగుతారు,
అవును
ఇప్పుడు కానీ ఎవరన్నా తాగుబోతున్నాడు అనుకోండి, లోకల్ తాగుబోతు దగ్గరికి వెళ్ళి అన్నా
అవును,
అంటాడు. మన తాగుబోతు రమేష్ లాగా. తాగుబోతు రమేష్ తాగడానికి పాపం
తాగడు,
ఆయన గొర్రె.
వాడు యాక్ట్ చేస్తాడు.
యాక్టింగ్
తాగుబోతు రమేష్ గొర్రె.
గొర్రె.
తెలియదు
సరే, ఇప్పుడు ఇందాక మీరు చెప్పిందే ఆన్సర్ దానికి. అతను గొర్రె ఎందుకు అయ్యాడు? నువ్వు వెళ్ళి అమృతం ఇవ్వలేదు కాబట్టి. మీరు ఆల్రెడీ ఆన్సర్ చెప్పారు, దాన్నే నేను చెప్తున్నా. మనం అమృతం పంచలేదు, అమ్మ అన్నం పెట్టలేదు, ఇంతే ఆన్సర్.
అంతే.
ప్రకాష్ రాజరాంతోళ్ళు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలోని, అందుకని జూనియర్స్ కూడా పాడైపోతున్నారు, ఇంకా ఇంకా పాడు చేసేస్తున్నారు.
తెలుసు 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 అవును చేస్తా. ఇప్పుడు ఏమంటే వాళ్ళ కాన్సెప్టే అది కదండి. ఇప్పుడు దౌర్భాగ్యం ఏమిటంటే హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలో, హిందుస్థాన్లో మనం పండగ చేసుకోవడానికి పర్మిషన్ అడగాలి.
ఎంత లత్కోరు పని అండి. మన గుళ్ళల్లో పైసలు ఎత్తుకెళ్తారు. యాదగిరిగుట్ట లాంటి ప్లేసులో పార్కింగ్కి 500 మింగుతారు, tirumala లాంటి ప్లేసులో దర్శనానికి 10,000 మింగుతారు. మేము ఒక 3 రోజులు 5 days festival చేసుకోవాలంటే వీడి దగ్గర పోవాలా, పిటిషన్ పెట్టాలా, వాడి ఏందో ఇది.
నేను ఒక్కటే అడుగుతున్నా అండి, సుప్రీంకోర్టు జడ్జి గారికి ఒకటే అడుగుతున్నా. మొన్నేమో సెక్యులర్ అని పదం వాడిండు సుప్రీంకోర్టు జడ్జి.
చెప్పు తెగుద్దని చెప్తున్నా.
నేను అదే చెప్తున్నా,
సెక్యులర్ పదం వాడడానికి హక్కు లేదు.
లేదు.
దేవాలయాలు ప్రభుత్వం చేతిలో ఉన్నంత కాలము, ప్రభుత్వాలు హాజ్ యాత్రకి ఈ జెరూసలేం యాత్రకి డబ్బులు ఇచ్చినంత కాలము, మా రాష్ట్రంలో పనికి మాలిన పాస్టర్లకి జీతాలు ఇచ్చినంతకాలం సెక్యులరిజం అనే పదం వాడితే చెప్పు తెగుద్ది, బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే అబద్ధం కాబట్టి. ఒకటి సంకనాకడమే సెక్యులరిజం అయితే ఆ సెక్యులరిజాన్ని బొందబెట్టండి.
నేను 1947 లెక్కేస్తున్నా. నేను ఇప్పుడు ప్రశ్న వేస్తున్నా. 1947లో మాకేమి అన్యాయం చేశారు? వాళ్ళకి శాతం తక్కువ ఉన్న భూభాగం ఎక్కువ ఇచ్చారు. వాళ్ళకి శాతం తక్కువ ఉన్న భూభాగం ఎక్కువ ఇచ్చారు. మాకేమి ఇచ్చారు? ఉన్నదంతా ఊడ్చేసుకున్నారు. ఇప్పుడేమో సెక్యులర్ పదం వాడతారా మీరు?
అయితే నాన్న ఏం పేరు గోపాల్ గారు, ఒక విషయం ఏమంటే, మనం ఇక్కడ మాట్లాడడం వలన మన ఆవేదన మనం బయట పెట్టిన వాళ్ళమే తప్ప సొల్యూషన్ అయితే కాదు. సొల్యూషన్ అయితే ఒకటి చెప్తాను. మొన్న గ్రూప్ 1 జరిగిందా? ఎగ్జామ్ ఉర్దూలో కూడా రాయించారా?
రాయించారు.
రాయించారు.
రాయించారు లేదా?
44 ఏళ్ళ వరకు రాయించారు.
రాయించారు.
రాయించారు కదా.
రాయించారు.
నెంబర్ 1, ఆడవాళ్ళు
44 years.
బుద్ధులకు కాదు, ఉర్దూలో.
నిజం వినండి, మన తల్లులు చెల్లెళ్ళు ఎగ్జామ్ రాయడానికి వెళ్తే అన్ని గాజులు మట్టిలు అన్నీ తీయించారు.
గాజులు
వాళ్ళు బురకాలతో పోవచ్చు, ఎందుకంటే బురకా లోపల ఏం దాచుకోవడానికి ఉండదు, గాజుల లోపల మనం పేపర్లు అవి దాచుకుంటామని.
పోవచ్చు.
ఓకే, ఇది మన దేశంలో తెలంగాణలో నడుస్తున్నటువంటి సెక్యులరిజం. ఓకే, ఇప్పుడు ఉర్దూ పేపర్లు ఎవరు దిద్దుతారు?
ఉర్దూ వచ్చిన వాళ్ళు దిద్దుతారు.
ఉర్దూ వచ్చిన వాళ్ళు దిద్దుతారు, అంటే వాళ్ళ వాళ్ళే. 42 మంది రాస్తే 42 మంది పాసు.
పాస్ అవుతారు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే అన్నిటికీ సమాధానం ఎదుగుదల ఒక్కటే. అయితే హిందూ ఎదగకుండా ఉండడానికి, హిందూ ధర్మం మాట ఎత్తకుండా ఉండడానికి కావాల్సిన అన్ని విధాలైన నట్లు బోల్ట్లు బిగించి పెట్టారు. తెలుసా మీకు?
గత 70 ఏళ్ళ
హిందువు ఎదగకుండా ఉండడానికి. ఎందుకంటే వాడు పొద్దున్న లేస్తే కుటుంబం, పిల్లలు, ఉద్యోగం, వ్యాపారం, దానికే నానా సంకలుగా వాడు పడుతూ ఉంటే వాడు ఇంకా దేవుడు గుడి ఆడికి ఎక్కడ వాడికి పట్టకూడదు. వాడికి పడితే వీళ్ళ వ్యాపారం జరగదు, వీళ్ళ దందా నడవదు.
నడవదు.
అలా 70 ఏళ్ళుగా అదే పనిచేశారు. మనం 2001 2000లో సారీ 2020లో 2021 అంటే 1.5 year క్రితం కొన్ని వందల దేవాలయాలు ఆంధ్రాలో
ఇరగొట్టేసారు.
ఎరగొట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ తమిళనాడులో దాదాపు 600 దేవాలయాల పైన ధ్వంసం చేయడం జరిగింది. అది గవర్నమెంట్ దగ్గరుండి, both in AP and Tamil Nadu. వంక ఏదైనా కావచ్చు, ఎక్కడ చర్చిలు పాడవలేదే, మసీదులు పాడవలేదే, పోనీ ఎవరు చేశారు వాళ్ళు దొరకలేదే, దేవాలయాల్లో దోపిడీ ఆగలేదే.
మెంటల్ వాళ్ళు ఉంటారు కాబట్టి.
మెంటలోడు నువ్వు, వాళ్ళు కాదు.
వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు.
అంటే మనం వాళ్ళు పట్టినా సరే ఆడ మెంటలోడు విగ్రహం పాలకొట్టేసిండు.
నాకు అర్థమైందిలే.
ఈడ మొన్న అట్లా ఈడ పట్టుకుండే
అదే కాక మన దౌర్భాగ్యం ఏంటంటే ఆ దేవాదాయ శాఖ మంత్రులు కూడా మన హిందువులే.
కోవర్
కాదు కాదు, వాళ్ళు లక్కోరు బొందుగాళ్ళు. నువ్వు చెప్పు.
మన చంద్రాయణ గుట్ట దగ్గర అమ్మవారి గుడి ఇరగొట్టింది. అమ్మవారి విగ్రహం ఇరగొట్టింది. ఇరగొడితే మేము అందరం వెళ్ళాం. వెళ్ళినప్పుడు వాడిని పట్టుకున్నారు. కాకపోతే వాడు పిచ్చోడు. పోలీసు వాళ్ళు కూడా చూసిండ్రు, అందరు చూసిండ్రు. లేదంటే వాడు మెంటల్, సర్టిఫైడ్ మెంటల్. అది
అంటే ముందు సర్టిఫికేట్ తెచ్చుకుని బాధ కొడతాడా?
సర్టిఫైడ్
సర్టిఫైడ్ మెంటల్ అన్నప్పుడు వానికి దేవాలయం ఒకటి కొట్టాలనే మైండ్ ఎందుకు వచ్చింది?
అంతే. వాళ్ళ వాళ్ళ
అందరికీ ప్రీ ప్లాన్డ్ అది అందరికీ అర్థమవుతుంది.
ప్రీ ప్లాన్ అంతే.
కాదు కాదు, నేనేమంటా అంటే చిన్న మాట చెప్తా, ఆ పిచ్చి నీకెందుకు రాకూడదు, నువ్వెందుకు పిచ్చోడు కాకూడదు?
వెనుకోవరు లేరు, వెనుకోవరు లేరు.
అది
పిచ్చి నాకు వచ్చింది అనుకో, నేను పిచ్చి హాస్పిటల్లో ఉంటా.
పిచ్చి ఎక్కించే ఇంజక్షన్ మన దగ్గర లేవు, పిచ్చి ఎక్కించే ఇంజక్షన్ మన దగ్గర లేవు,
లేదు, వెనుకోవరు లేరు,
ఆయనకి అర్థమైంది,
వాళ్ళకి ఇంజక్షన్లు వస్తున్నాయి.
వెనుకోవరు లేరు.
తెలుసు తెలుసు.
నాకు కూడా పిచ్చి వస్తుంది, కానీ వెనుక చూసుకుంటే ఎవరు లేరు.
అందుకే నేనేమంటా అంటే అన్నిటికీ సమాధానం బలము. అందుకే మీరు ఎదగండి, మీ పిల్లలు ఉంటే వాళ్ళని ఎదిగేలా చేయండి, పిల్లలు లేకపోతే ఇంకా పిల్లల్ని పొదగండి. వాడు చార్ బీబీసు చాలీస్ బేబీస్ అంటుంటే నువ్వు లింగు లింగమని ఒక లింగానికి అంటావరా, సిగ్గులేని పొరంబోకు.
నేను అదే ఇప్పుడు నలుగురు కనండి, 4 పిల్లర్లు ఉంటే ఒక స్లాబ్ గట్టిగా ఉంటుంది అనేసి నలుగురు మినిమం నలుగురు కనండి అని కాన్సెప్ట్తో మేము ఇప్పుడు ముందుకు
అంటే ఒక ప్రాబ్లం ఉంటుంది. వాడు సైకిల్ షాప్ పంపిస్తాడు ఫంక్షన్కి. మా అయ్య నన్ను పంపలేదు, నేను నా పిల్లల్ని పంపలేదు.
కాదు, మనకి ప్రాబ్లం ఏంటంటే మీరు గమనించండి, మనకి ఈగో ప్రాబ్లం, మనకి బిల్డప్ బాబాయ్ తెలుసా అండి? బిల్డప్ బాబాయ్, బిల్డప్
స్టేటస్.
షో ఆఫ్, షో ఆఫ్.
బాబాయ్, బిల్డప్ ఇది thank you అన్న.
వెళ్ళ బాబా.
షూర్
షో ఆఫ్, మనకి బిల్డప్ కావాలి, వాడికి బిల్డప్ వద్దు. చాలా స్పష్టంగా TV9లో అంత అందంగా చెప్పాడు అతను, మాకు ఈ రిజర్వేషన్లు ఈ సదుపాయాలు ఇవేమి ముఖ్యం కాదు, మాకు మా మతమే ముఖ్యం, ఏమన్నా చేస్తామన్నాడండి.
అయిపోయింది.
అది కమిట్మెంట్ సార్. మొన్న రైల్లో, అదేదో రైల్లో చక్కగా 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 రోడ్డు మీద చేస్తారు, రైల్వే స్టేషన్లో చేస్తారు, ఎయిర్పోర్ట్లో చేస్తారు, రైల్లో చేస్తారు.
నమాజ్ చదువుతుంది. నమాజ్ చదువుతుంది.
అది కమిట్మెంట్. నువ్వు దరిద్రుడురా, నువ్వు బొట్టు కూడా పెట్టవు.
100% ఇది కరెక్ట్ సార్. మనము మన ధర్మాన్ని మనమే కించపరుచుకుంటున్నాం. మనోడు ఏం చేసినా మనోడు అబ్జెక్షన్ చేస్తాడు. ఒక గణేష మండపం వేసినాం అనుకో, పక్కింటోడు వచ్చి నా ఇంటి కూడా మండపం వేస్తున్నాడు ఎట్లా పోవాలంటాడు.
అబ్జెక్షన్.
ఇది మన దౌర్భాగ్యం, ఇది మన ధర్మం
ధర్మం నేర్చుకుంటే అధర్మీయులతోనే కొట్లాడలేమండి మనం.
సార్ ఇదిగో సమస్య బయట లేదు, గుర్తుపెట్టుకోండి.
మన దగ్గరనే ఉంది.
మన దగ్గర.
हिंदुस्तान की शत्रु किरस्तानी नहीं, पाकिस्तानी नहीं, सिर्फ हिंदुस्तानी, उसको मार दो, सब ठीक हो जाता है.
హిందుస్థానీ
మన బంగారం బాగోలేదు,
అంతే.
మనది బంగారమే కాదు, మనలో లేదు,
బాగులేదు.
బాగా
మన వాళ్ళు పేరుకే హిందువులు, గుర్తుపెట్టుకోండి.
ఏం లేదు, వేస్ట్.
అంతే అంతే.
మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, పేర్లు అప్రస్తుతం. ఇది వాళ్ళ ఇంట్లో చేశారు సార్. నేను తెస్తే అడిగాను, నాన్న నైవేద్యం పెట్టారా అని అడిగాను. అడుగుతాను, ఎందుకంటే అతను డివోటీ కాబట్టి, వాళ్ళ ఇంట్లో భాగవతం ఉంది. సో నైవేద్యం పెట్టారు. నేను మీ అందరికీ ఏ ప్రసాద హై అని చెప్పి తర్వాత పెడతాను, అందులో ఏం దోషం లేదు, ఎందుకంటే నేను హిందువుని, మీరు హిందువులు. కానీ ఒక పబ్లిక్ ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు ఫుడ్ టాపిక్ వచ్చినప్పుడు ఇంట్లో చేయించి తెచ్చి, ఇంట్లో ఫుడ్ ఏదో చేయించి మాంసాహారం, ఇది హలాల్ చేయించి తెచ్చాను అని చెప్పాల్సిన పని లేదుగా. అంటే అక్కడ వారి హృదయాలు కొల్లగట్టేలా మేము? తెచ్చినవాడు హిందూ. అలా ఎప్పుడైనా can you expect from a Muslim, అన్నా నీ కోసం నేను ఇది ప్రసాదం నైవేద్యం పెట్టించి తెచ్చాను అని చెప్పేది ఎవరైనా ఉన్నారా?
లేదు. చెప్పు.
వినలేదు, వినలేదు, ఊహలు కూడా లేదు.
మన మూర్ఖులే, మన మూర్ఖులే.
కాదు. నేనేమంటా అంటే ఈ వన్ సైడ్ గోకుడు ఎన్నాళ్ళు?
అంతే.
అలాగే మనం గుర్తుందా 2-3 ఏళ్ల క్రితం జనగణమన 52 సెకండ్స్ సినిమా హాల్లో వేస్తున్నారు. దాని మీద కోర్టుకి మళ్ళీ వెళ్తే ఆ కోర్టు కూడా పనికి మాలింది. ఏముందంటే ఆప్షనల్ అని, ఆప్షనల్.
ఇష్టం ఉన్నాడు లేడు, నీ ఇష్టం ఆప్షనల్.
సిగ్గులే కోర్టుకి, సిగ్గులే. It is a mandatory rascal.
Mandatory, compulsory.
National anthem you have to stand or get out from my country అని చెప్పక్కర్లే.
చెప్పాలి.
ఆప్షన్ లేట నీ ఇంట్లో విషయమా? నీ ఇంట్లో విషయమా? మరి అలాంటి కోర్టు స్వీట్లు కొనుక్కోండి అని చెప్పుద్దా? ఏ బక్రీద్ నాడు చెప్పలేవా? రంజాన్ నాడు, బక్రీద్ నాడు, కిస్మిస్ నాడు చెప్పలేవా? ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇక్కడ మాట్లాడితే ఉపకారం లేదు. 10 మంది 10 చేతులు వేసుకుని ఒక మగాడైన లాయర్ని పెట్టుకుని దాని మీద కోర్టులో వేయాలి. వాళ్ళ తీర్పు తప్పు అనే విషయం వాళ్ళకి తెలియ చెప్పాలి. మనం పని చేయాలి. మీరు వెనకాల ఉంటారంటే మనం ఆ పని చేద్దాం.
100% చేద్దాం,
ఉంటారా?
ఉంటాం.
తప్పకుండా.
రైట్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు బంద్ చేయి.
మేము చెప్పినట్టు అండి.